Hi everyone, welcome back to my channel. Front పార్ట్కి బ్లౌజ్ పీస్ యాడ్ చేయడం చూపిస్తున్నాను మీకు. చాలామంది ఏం చేస్తారంటే ఫ్రంట్ పార్ట్ అన్నీ బాగానే అతుకుతారు, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి చుంచు వచ్చేస్తుందండి మేము ఎన్నిసార్లు అతికినా అనేసి నా దగ్గర నేర్చుకున్న మా స్టూడెంట్స్ అంటూ ఉంటారు. అంతా బాగానే వస్తుందండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం చుంచు కింద వస్తుందని రీజన్ ఏంటో తెలియట్లేదు అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ ఎప్పుడూ కూడా తడిపి పెట్టుకోవాలి మనం ఫస్ట్ రెడీగా. లైనింగ్ తడుపుకుంటే అది కొంచెం షింక్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ మనం వాష్ చేసినా ఇంకా లాగదు. కుట్టిన తర్వాత మనము తడపకుండా కనుక బ్లౌజ్ స్టిచ్ చేస్తే నెక్స్ట్ తడిపిన తర్వాత లైనింగ్ మొత్తం దగ్గరికి లాగి మొత్తం బ్లౌజ్ అంతా సుంచు కింద వచ్చేస్తుంది. ఈసారి మీరు ఎవరైనా సరే బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ తడిపి ఎలా పడితే దాన్ని అలా ఆరవేయకూడదు. కింద సాఫ్ట్గా ఉన్న దగ్గర వేసి నీట్గా పెట్టండి, సాగదీయకుండా. అప్పుడు కట్ చేసి స్టిచ్ చేసి చూడండి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చుంచు రావడం అనేది జరగదు, చాలా నీట్గా వస్తుంది. ముందు లైనింగ్ అంతా జాయిన్ చేసుకొచ్చాను. సెంటర్లో కుట్టు ఒకటి ఇలా వేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ దాకా కూడా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా అయితే మనం షేప్స్ పట్టినప్పుడు కూడా క్లాత్ జారకుండా నీట్గా ఉంటుంది. నేను షేప్స్ అయితే పడుతున్నాను. ఆది బ్లౌజ్కి ఎలా అయితే ఉన్నాయో సేమ్ అలానే పడుతున్నాను. ఈ షేప్స్ పట్టేటప్పుడు కూడా మూడు ట్రయాంగిల్ షేప్లో రావాలి. ఒకటి దూరం ఒకటి దగ్గర అలా వేస్తే మళ్ళీ నీట్గా రాదు, మంచి షేప్ రాదు. ఇది లోపలికి మడుచుకోవడం వల్ల ఏమవుతుంది అంటే షేప్ బెల్ట్ లోపలికి అడ్డుగా రాకుండా ఉంటే మనకి షేప్ నీట్గా తేలుతుంది. అదే మనం లోపల అలా ఫోల్డ్ చేయకుండా మామూలుగా వదిలే షేప్ బెల్ట్లో కలిపి కుడితే షేప్ నీట్గా రాదు. సో నేను ఉక్సులు బట్టి తోలు బట్టి సెంటర్ కూడా ఒక డాట్ లాగాను. నెక్స్ట్ సంక దగ్గర నుంచి కిందకు ఒక డాట్ లాగుతున్నాను. అది పైన కొంచెం బట్ట కిందకు వచ్చేటప్పుడు సన్నగా రావాలి. ఈ మూడు కూడా తిరిగేసిన తర్వాత ట్రయాంగిల్ షేప్ అయితే కనబడాలి మనకి. అప్పుడు చాలా నీట్గా వస్తుంది షేప్. ఫ్రంట్ పార్ట్స్ ఉంచు అనేది రాకుండా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను నేను. జాయిన్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ తిరిగేసి పైన గోరుతో లైట్గా ఇలాగా ఫినిషింగ్ ఇచ్చి పైన కుట్టేసుకురావాలి. ఇక్కడికైతే ఓ పార్ట్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వేరే ఎక్స్ట్రా ఉన్న దారాలు అయితే కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వేరే పీస్ కూడా చేసుకుని బ్లౌజ్ పీస్కి లైనింగ్ పీసు జాయిన్ చేస్తున్నాను.
ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు స్పీడ్గా వెళ్ళకూడదు, మిషన్ కొంచెం స్లోగా మనం ఎక్సలేటర్ తొక్కితే కొంచెం నెమ్మదిగా వెళ్తుంది మిషన్. లేదు ఎక్సలేటర్ స్పీడ్ అయిపోతుంది అనుకుంటే కనుక మీరు మిషన్లో ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మిషన్స్ కదా ఇవి, జాక్ మిషన్స్, ఇవి మీరు ఏం చేస్తారంటే ఇందులో స్పీడ్ స్లో కూడా ఆప్షన్ ఉంటుంది. ఇలా జాయిన్ చేసేటప్పుడు కొంచెం స్లోలో పెట్టుకుంటాం మేమైతే. మీరు మామూలు మిషన్ అయితే కనుక కొంచెం స్లోగా ఎక్సలేటర్ తొక్కితే కొంచెం నెమ్మదిగా వెళ్తుంది. సెంటర్ కుట్టు మట్టికి మర్చిపోవద్దు. సెంటర్ కుట్టు మర్చిపోయామంటే మొత్తం చుంచొచ్చేస్తుంది. షేపులు వేసేటప్పుడు కూడా దీని పైన అంతా కూడా జాకెట్ పీస్ లూజ్ వచ్చేసి సుంచు వచ్చేస్తుంది. ఇలా సెంటర్ కుట్టేసుకుంటే సుంచు అనేది రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది జాకెట్. నేను కుట్టిన జాకెట్లు ఏమైనా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ సుంచు రావటం అనేది ఇప్పుడు వచ్చి ఎవరు కూడా నాకు కంప్లైంట్ ఇవ్వలేదు. నెక్స్ట్ ఈ పార్ట్ కూడా షేప్స్ పట్టేసుకోవడమే. చాలామందికి షేపులు పట్టడం కూడా రాదు, చాలా కష్టం అనుకుంటారు. ఫస్ట్గా జాకెట్ నేర్చుకునే వాళ్ళకి బ్లౌజ్ అంటే అమ్మో షేప్స్ పట్టాలా,
షేప్స్ పట్టేటప్పుడు భయపడవలసిన అవసరం ఏమీ ఉండదండి.
చాలా ఈజీగా పట్టచ్చు. మీరు కంగారు పడితే అది కొంచెం భయంగా ఉంటుంది. కానీ ఒకసారి ఒకరిని చంపనిదే డాక్టర్ కూడా సీనియారిటీ రాదు కదండి. డాక్టర్ ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు కూడా చాలామంది పేషెంట్ల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇది కూడా కుట్టే కొద్దీ సీనియారిటీ వస్తుంది. నేను ఫస్ట్లో అలా పాడు చేసిన దాన్ని బ్లౌజులు, కానీ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ పెరగడం వల్ల నేను చాలా ఎక్సలెంట్ కుడుతాను. ఆది బ్లౌజ్ కూడా షేప్స్ ఎలా ఉన్నాయో చూడండి, మనిషి ఎలా ఉందో చూసుకుంటే నేను దాన్ని బట్టి పట్టుకుంటాను. చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. సేమ్ ఆ పార్ట్ కూడా జాయింట్ ఎలా చేసామో ఇది కూడా అంతే సేమ్. మీరు 2-3 వీడియోలు ఇలా చూసారంటే క్లారిటీగా మీకు అర్థమైపోతుంది. కానీ ఫస్ట్ లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ అయితే తడుపుకుని మట్టు కుట్టండి. లైనింగ్ తడవకుండా స్టిచ్ చేస్తే అసలు ఏ బ్లౌజు కూడా మీకు నీట్గా అన్నది రాదు. ఇది కూడా షేప్ బెల్ట్ జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసిన తర్వాత పైన ఒక కుట్టేసుకుని వచ్చేస్తాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేస్తున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మీకు లుక్ ఇలా చూడగానే అర్థం అవుతుంది బ్లౌజు. అలా అయితే జాయిన్ చేసేసాను లైనింగ్ని ఫ్రంట్ పార్ట్కి. నెక్స్ట్ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎలా అతకాలో చాలామందికి ఇప్పుడు కూడా ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కొన్ని కొన్ని బ్లౌజెస్ నా దగ్గరికి ఆది బ్లౌజెస్ వస్తూ ఉంటాయి, ఎవరి దగ్గర కుట్టించుకున్న బ్లౌజెస్ అవి నేను చూస్తూ ఉంటాను. జాకెట్ అంతా బాగానే కుడతారు, ఈ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వచ్చేటప్పటికి చాలా చిరాగ్గా వేసేస్తారు. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి నీట్గా ఉంటేనే బ్లౌజ్ అందం అనేది వస్తుంది. 2 ఇంచెస్ వెడల్పున్న క్లాత్లు అయితే నేను తీసుకున్నాను. నేను మ్యాక్సిమం లైనింగ్ కట్ చేసేటప్పుడు మెడ ముక్క కట్ చేస్తాం కదా, ఆ ముక్క నేను ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కిందనే యూస్ చేసుకుంటాను. ఎందుకంటే మెడ పొడవుతో ఉన్న ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి పొడవుకి ఆ మెడ ముక్క సరిపోతుంది నాకు. వెడల్పు కూడా చాలా నీట్గా వస్తుంది నాకు. నేను ఇంకా లైనింగే వేస్తాను తప్ప బ్లౌజ్ పీస్ వేయను నేను తాళ్ళు పట్టి ఉక్సులు పట్టికి. అంటే ఉక్సులు పెట్టుకున్నప్పుడు సిల్క్ బ్లౌజెస్ ఏమవుతాయంటే పీస్ కింద వచ్చేసి తర్వాత చాలా చిరాగ్గా అవుతాయి. అదే కాటన్ లైనింగ్ మనం ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేస్తే అది చాలా నీట్గా ఉంటుంది, పట్టుకుని ఉంటుంది బ్లౌజ్ కూడా, గట్టుముప్పుగా ఉంది అక్కడ. నెక్స్ట్ అలా డబుల్ స్టిచ్ చేసుకొచ్చేస్తున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. తాళ్ళు పట్టి నెక్స్ట్ హుక్స్లు పట్టి, హుక్స్లు పట్టి పైన ఫాట్ పైన అతకాలి. పైన అతికి ఒక పాదం ఖర్చు వరుస కుట్టు వేసుకుని వెళ్ళాలి. ఫస్ట్ పాదం ఖర్చు వరుస ఖర్చు పెట్టుకుని చివరి దాకా వెళ్ళాలి. నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. అంతే, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. చూసారా ఎలా మడత పెడుతున్నాను నేను. ఒక చిన్న స్మాల్ ఫోల్డింగ్ వేసి డబల్ లేయర్ కింద వేసి అలా వేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ మనకు ఫోల్డింగ్ చేసినప్పుడు యువతలకు రాకూడదు, మన పట్టి క్లాత్ ఒకటే కరెక్ట్గా ఉండాలి సెంటర్లో. అంతే, వారంతో కుట్టేసుకుని వస్తున్నాను. కొంచెం ఎదురుకొచ్చిన తర్వాత రఫ్ తీసుకుంటే ఊడదు త్వరగా. హుక్స్లు పట్టి తాళ్ళు పట్టి అయితే రెడీ అయిపోయాయి. అది చూసారు ఎంత నీట్గా వచ్చిందో పైన, అలా రావాలి నీట్గా. Thank you for.